హుస్నాబాద్ పట్టణంలో హోటల్ యజమానులకు స్టీల్ చాయ్ గ్లాసులు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, DPO Devakidevi, PAC chairman Shivaiah, RDO, municipal commissioner. మంత్రి పొన్నం ప్రభాకర్. హోటళ్లలో చాయ్ తాగినప్పుడు ప్లాస్టిక్ గ్లాస్లో తాగడం ద్వారా అనారోగ్యాలకు గురవుతున్నాం. అందుకే హుస్నాబాద్ పట్టణంలోని అన్ని హోటళ్లకి స్టీల్ గ్లాసులు పంపిణీ చేయడం జరిగింది. హుస్నాబాద్ నియోజకవర్గంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసేలా చొరవ తీసుకున్నారు. ప్రతి హోటల్కి 100 గ్లాసుల చొప్పున ఇచ్చాం. హుస్నాబాద్ టౌన్లో 50 హోటళ్లు ఉన్నాయి. హోటళ్లలో స్టీల్ గ్లాసులు వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఉగాది సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు మట్టి కుండలు, మట్టి పాత్రలు, గ్లాసులు, మట్టి జగ్లు, ఉగాది పచ్చడి కుండను శాలివాహన సంఘం సహకారంతో పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ ప్రారంభమవుతుంది. చిన్న గ్రామాల్లో 500 కిట్స్, పెద్ద గ్రామాల్లో 1000 కిట్స్తో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికి అవసరం ఉంటే వారికి ఇచ్చే విధంగా గ్రామాలకు ఇస్తున్నాం. అవి ప్రతి గ్రామాల్లో మహిళా సంఘాల ద్వారా ఇస్తాం. మెయింటెనెన్స్ ఛార్జెస్ తప్ప అదనంగా వసూలు చేయము. ప్లాస్టిక్ను మన జీవితం నుండి దూరం చేయాలి.
దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి కొంత కడగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత వేడి నీళ్ళ చేసుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళ మెయింటైన్ చేస్తే కడగడం అనేటువంటి ఈజీ కాబట్టి ఆ యొక్క స్టీల్ గ్లాసులలో చాయ్ పోసినట్లయితే వాళ్ళ ఆరోగ్యం. దీనికి ఒక చిన్న ఫ్లెక్సీ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర. స్టీల్ గ్లాసులే వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నిన్న ఉగాది పూట రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి, ప్రముఖులందరికీ మట్టి పాత్రలు, గ్లాసులు, చాయ్ గ్లాసులు, వాటర్ మగ్గులు, దాంతో పాటుగా ఉగాది పచ్చడి కుండ అవన్నీ కూడా ఒక బాక్స్ రూపం లోపల శాలివాహన కార్పొరేషన్ సహకారంతో చాలా మంది అధికారులకు వాళ్ళందరూ కూడా నిన్న పంపిణీ చేసాం. చాలా హ్యాపీ వాళ్ళందరూ కూడా మట్టి పాత్రలు పంపిణీ వాళ్ళకి. దీంతో పాటు.